Hi friends, welcome to my channel Baby Kitchen. చేసే వంట కాకరకాయ పులుసు. కట్ చేసుకున్న కాకరకాయలు, చింతపండు, ఉల్లిగడ్డ, పసుపు, జీలకర్ర, గరం మసాలా, మెంతుపిండి, కారం, ఉప్పు, ధనియాల పొడి, కస్తూరి మేతి, కొబ్బరి పౌడరు, అల్లం పేస్ట్, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని గిన్నె వేడైంది. గిన్నె వేడైనాక ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని కాస్త జీలకర్ర వేద్దాం. ఇప్పుడు జీలకర్ర వేసాం కదా, ఆనియన్స్ దూరగా వేయించుకుందాం. బ్రౌన్ కలర్ అయిపోయింది. బ్రౌన్ అయ్యింది కదా, మనం ఉల్లిగడ్డ తీసేసినాం కదా, మగ్గింది కదా, కాకరకాయలను కాస్త మగ్గనిద్దాం. కొంచెం కాస్త మగ్గనిద్దాము. సాల్ట్ వేసి సాల్ట్, కొంచెం పసుపు వేసేసి మగ్గనిచ్చేద్దాం. కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం. ఇది మగ్గే వరకు మనము గ్రైండ్ చేద్దాం. చింతపండు, ఉల్లిగడ్డ ఇవి గ్రైండ్ చేద్దాం. అన్నీ మనము ఆనియను ఆనియన్ చింతపండు, చింతపండు, మసాలా రెడీ అయిపోయింది. మిక్సీ జార్లో నుంచి గిన్నెలోకి తీసుకుందాం పచ్చడి. దీంట్లో కరివేపాకు, పుదీనా వేద్దాం. ఇప్పుడు మనము మసాలా పట్టాం కదా, ఆ మసాలా దీంట్లోకి వేసేద్దాం కాకరకాయ. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర వేసేసి కాస్త కొంచెం ఉడకనిద్దాం. మసాలా ఉడకాలి కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన మసాలా ఉడకాలి. ఉడికి కాకరకాయకి అంతా పట్టుకుంటుంది మంచిగా. ఓకేనా? కాస్త ఉడకనిద్దాం. కాకరకాయ పులుసు రెడీ. గుమ్మ గుమ్మలాడే కాకరకాయ. ఓకే, ఈ ఈ విధంగా చేస్తే పులుపు పులుపు వేసుకొని కాకరకాయ కాకరకాయ పులుసు లాగా చేస్తే చేదు ఉండదు కాబట్టి పిల్లలు ఏ పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు, చేదు ఉండకుండా. అదే మనం ఫ్రై అవి చేస్తే చేదు వస్తుందని పిల్లలు తినరు. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేద్దాం. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లో తీసుకుందాం. పులుసు రెడీ. అన్నంలోకి చేదు తగలకుండా ఉంటుంది. మనం చేపల పులుసు ఎలా చేస్తామో సేమ్ ఇది కూడా ప్రాసెస్ అంతే. కాకరకాయ పులుసు కూడా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.